Breaking news. మద్యం కుంభకోణం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. మాజీ ఎంపీ విజయసాయిరెడ్డికి ఈడీ నోటీసులు జారీ చేసింది. ఈ నెల 22న విచారణకు హాజరు కావాలని నోటీసుల్లో పేర్కొంది. ఈ నెల 22న ఢిల్లీ లేదా హైదరాబాద్లోని ఈడీ కార్యాలయంలో విచారణకు హాజరు కావాలని ఆ నోటీసుల్లో పేర్కొంటున్నట్లు తెలుస్తోంది. 2019 నుంచి 2024 మధ్య ఆంధ్రప్రదేశ్లో అమలు చేసిన మద్యం విధానంలో భారీగా అక్రమాలపై ఈడీ విస్తృతంగా విచారణ చేపట్టింది. ఏపీ లిక్కర్ స్కామ్లో భాగంగా ఇప్పటికే పలువురు వైసీపీ నేతలు, రిటైర్డ్ అధికారులు అరెస్ట్ అయ్యారు. వీరంతా జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ చందు ఫోన్ ఇన్లో అందిస్తారు. Right, good morning Chandu. ఇక మద్యం కుంభకోణం కేసులో కీలక పరిణామం చోటు చేసుకున్నట్లు, అలాగే మాజీ ఎంపీ విజయసాయిరెడ్డికి ఈడీ నోటీసులు కూడా ఇచ్చినట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించి ఏమంటారు?
Good morning Raj. ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను షేక్ చేసినటువంటి లిక్కర్ స్కామ్ అయితే మాత్రం మరో మలుపు అయితే తిరిగింది. విచారణకు రావాలని మాజీ వైసీపీ లీడర్ విజయసాయి రెడ్డికి ఈడీ నోటీసులు అయితే జారీ చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ నెల 22న విచారణకు రావాలని స్పష్టం చేసింది. ఇప్పటికే పలు మలుపులు తిరిగిన పరిస్థితి ఉంది. చాలా మంది నిందితులని కూడా అదుపులో తీసుకుని ఇప్పుడు ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళందరూ కూడా జైల్లో ఉన్న పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రధానంగా చూసుకుంటే ఈడీ అయితే మాత్రం ఒక దూకుడుకి వెళ్తున్నట్టనే చెప్పాలి. అంటే ఆ విచారణ అయితే మాత్రం పూర్తిగా వేగవంతం చేసిందని చెప్పాలి. గతంలో గత ఏడాది విజయసాయి రెడ్డికి ఇదే విషయం మీద ఒకసారి నోటీసులు ఇచ్చినప్పటికీ ఆయన అప్పట్లో ఏదైతే తాను 3 సార్లు సిట్టింగుల్లో ఈ లిక్కర్ సంబంధించిన పాలసీకి సంబంధించిన సిట్టింగుల్లో కూర్చున్నానని, కానీ దీనికి సంబంధించి అంటే లిక్కర్ స్కామ్ సంబంధించి తనకు ఎటువంటి సంబంధం లేదని రాజు కసిరెడ్డికే మొత్తం ఈ విషయానికి సంబంధించిన బాధ్యత వహించాల్సిన అవసరం ఉందని ఆయన ఈడీకి అప్పట్లో తేల్చి చెప్పిన పరిస్థితి ఉంది. అయినప్పటికీ ఇప్పుడు
ఓకే చందు, ఈసారి మరి స్పందించారు ఆయన?
ఈసారి యాక్చువల్ గా ఈ అంశం మీద అయితే మాత్రం గతంలో నుంచి విజయసాయి రెడ్డి మొదటి నుంచి ఒకటే స్టాండ్ మీద ఉన్నారు. ఏంటంటే తనకి ఈ స్కామ్ కు సంబంధం లేదనేసి మొదటి నుంచి చెప్తూ వస్తున్నారు. అయినప్పటికీ ఈడీ కూడా పూర్తి స్థాయిలో అయితే మాత్రం ఏదైతే ఆధారాలు ఉన్నాయో ఆ ఆధారాలను సేకరించిన అనంతరమే ఈ నోటీసులు ఇచ్చినట్టుగా మనకు తెలుస్తుంది రాజ్.
ఓకే చందు, ప్రస్తుతం ఇక ఈ లిక్కర్ స్కామ్పై సిట్ విచారణ ఏ విధంగా సాగుతోంది? ఇంకేమైనా ఇతర అప్డేట్స్ ఏమైనా ఉన్నాయా?
ప్రస్తుతం అయితే మాత్రం లిక్కర్ స్కామ్ సంబంధించి వేగవంతంగానే విచారణ జరుపుతున్నట్టు అయితే మనకు తెలుస్తుంది. ఎప్పటికప్పుడు ఈ నిందితులని కోర్టులో హాజరుపరుస్తూ వాటికి సంబంధించిన విచారణలు కూడా ఇప్పటికే పలుమార్లు అడుగుతున్న పరిస్థితి అయితే ఉంది కోర్టులో.
వీళ్ళకి సంబంధించి అంటే మరిన్ని అంశాలు అంటే మరింత మంది బయటకు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ఈడీ మరింత విచారణ వేగవంతం చేసింది. ఆ నేపథ్యంలోనే ఈ రోజు విజయసాయిరెడ్డి కూడా నోటీసులు అయితే ఇచ్చిందని చెప్పాలి. మరింత మంది ఈ స్కామ్ లో కూడా వచ్చే పరిస్థితి అయితే ఉంది. అంటే గతంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేరు కూడా ఈడీ ప్రస్తావించిన పరిస్థితి ఉంది. అంటే ఏదైతే ఆరోపణలు చేసిన అభియోగ పత్రం ఏదైతే ఉందో ఆ అభియోగ పత్రంలో కూడా 330 పేజీల అభియోగ పత్రంలో కూడా జగన్ పేరు 2 సార్లు అయితే మాత్రం ఈడీ అయితే ప్రస్తావించిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే పెద్ద ఎత్తున వైసీపీకి సంబంధించిన లీడర్లు అయితే దీని నుంచి బయటకు వచ్చే పరిస్థితి అయితే ఉంది. Raj.
Okay right Chandu, thank you.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.